Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. భీష్మ పంచకం అంటే 5 పవిత్రమైన రోజులు అని అర్థం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా చాతుర్మాస్య వ్రతం పూర్తి చేసినంత ఫలితం లభిస్తుంది. అందుకే దీన్ని విష్ణు పంచకం అని కూడా అంటారు. మరి అసలు ఈ చాతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? చాతుర్మాస్యం అంటే సంస్కృతంలో 4 నెలల కాలం అని అర్థం. చతుర్ అంటే 4, మాస్యము అంటే నెల. ఈ 4 నెలల కాలాన్ని నియమ నిష్టలతో గడపడాన్నే చాతుర్మాస్య వ్రతం అంటారు. ఇది సాధారణంగా ఆషాఢశుద్ధ ఏకాదశి లేదా తొలి ఏకాదశి, దేవశయని ఏకాదశి రోజున మొదలవుతుంది. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తాన ఏకాదశి లేదా దేవోత్థాన ఏకాదశి రోజున ముగుస్తుంది. ఈ కాలం భారతదేశంలో వర్షాకాలంతో పాటు వస్తుంది. చాతుర్మాస్య వ్రత నియమాలు ఎలా ఉంటాయంటే, ఈ 4 నెలలు భగవంతుని ధ్యానం, భక్తిని పెంచడానికి, ఇంద్రియ నిగ్రహాన్ని అలవర్చుకోవడానికి ప్రత్యేకమైన నియమాలను పాటిస్తారు. నేలపై నిద్రించడం, మంచంపై పడుకోకుండా ఉండడం, విలాసాలను తగ్గించుకోవడం ముఖ్యం. ఒంటిపూట భోజనం చేయడం అంటే రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం చేయడం, ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండడం, ఆహార నియంత్రణ అనే తపస్సు చేస్తారు. మనస్సును ఆధ్యాత్మిక సాధనపై కేంద్రీకరణ చేస్తారు. అలాగే నివసించే ఊరి పొలిమేరలు దాటకుండా ఉంటారు. దీనికి సైంటిఫికల్గా కారణం ఏమిటంటే, వర్షాకాలంలో రోగాలు, క్రిములు పెరుగుతాయి. అందుకే ప్రయాణాలు తగ్గించి ఒకే చోట ఉండడం ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే కోపాన్ని, అహంకారాన్ని విడిచిపెడతారు. ఇలా పద్ధతిగా నియమాలు పాటిస్తూ అంతరంగ శుద్ధి చేసుకోవడం ఈ చాతుర్మాస్యంలో చేస్తారు. ఈ వ్రతంలో ఆహార నియమాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, ఈ 4 నెలల కాలంలో ప్రతి నెలలో ఒక నిర్దిష్ట ఆహార పదార్థాన్ని వదిలిపెట్టడం అనేది ప్రధాన నియమం. ఇది ఆరోగ్య దృష్ట్యా కూడా చాలా మంచిది. అది ఎలా ఉంటుందంటే, శ్రావణ మాసంలో శాకవ్రతం అంటే ఆకుకూరలు తినకుండా ఉండడం. శ్రావణంలో ఆకుకూరల ద్వారా రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ. అందుకే ఆకుకూరలు తినకూడదు. భాద్రపద మాసంలో దధివ్రతం అంటే పెరుగు, లస్సీ వంటి పెరుగు పదార్థాలు తీసుకోరాదు. అలాగే ఆశ్వయుజంలో క్షీరవ్రతం అంటే పాల ఉత్పత్తులు తీసుకోరాదు. ఇంకా చివరిగా Karthika Masam ద్విదళ వ్రతం అంటే పప్పు దినుసులు, మినుములు వంటివి తీసుకోరాదు. ఇక ముఖ్యంగా ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం వంటి ఉద్రేకాన్ని కలిగించే పదార్థాలను ఈ 4 నెలలు పూర్తిగా మానుకోవాలి. మరి ఎందుకు ఇలా చేయాలి? ప్రయోజనం ఏమిటంటే, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి గత జన్మ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతాయి. వర్షాకాలంలో ఆహార నియమాలు పాటించడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించడం ద్వారా భగవంతుని అనుగ్రహం మరియు మోక్షప్రాప్తి కలుగుతాయి. చాతుర్మాస్య వ్రతం అనేది కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు, సాధన, క్రమశిక్షణ, నిగ్రహం ద్వారా మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి ఉద్దేశించిన ఒక పవిత్రమైన దీక్ష. భీష్మ పంచకం అనేది చాతుర్మాస్య వ్రతంలోని చివరి 5 రోజులు. కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్తాన ఏకాదశి రోజు ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి రోజున ముగుస్తుంది. ఆ రోజునే చాతుర్మాస్యం కూడా ముగుస్తుంది. ఈ 5 రోజులు అంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి మరియు పౌర్ణమి అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉంటారు. ఆయనకు ఇచ్ఛామరణ వరం ఉన్నందున దక్షిణాయనంలో ప్రాణాలు వదలడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు వేచి ఉంటారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి పాండవుల శ్రేయస్సు కోసం ధర్మరహస్యాలను ఉపదేశించమని కోరుతారు. తన అంతిమ సమయాన్ని అత్యంత పవిత్రంగా గడపడానికి ఈ 5 రోజుల వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతం ఆచరించడం ద్వారా సమస్త పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. అందుకే ఈ 5 రోజులలో భక్తులు భీష్మదేవుణ్ణి చింతన చేస్తూ మరింత కఠినమైన నియమాలను పాటిస్తారు. పద్మపురాణంలో చెప్పినట్లు 4 నెలల పాటు కఠినమైన చాతుర్మాస్య వ్రతం పాటించలేని వారు ఈ చివరి 5 రోజులు భీష్మ పంచకం భక్తి శ్రద్ధలతో ఈ నియమాలను పాటిస్తే వారికి ఈ 4 నెలల చాతుర్మాస్య వ్రత ఫలం లభిస్తుంది. Hare Krishna.